Hello friends, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగే ఇక్కడ హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో కొంచెం నిమ్మకాయ పిండేసుకుని దాంట్లోకి వన్ స్పూన్ హనీ వేసుకుంటాను ఎప్పుడైనా. సో వేసేసుకొని గోరువెచ్చని వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా తాగేసి హాయిగా అనిపిస్తుంది అండి. నాకైతే చాలా చాలా ఇష్టం మార్నింగ్ ఇట్లా డ్రింక్ తీసుకోవడం అంటే. నేను ఒక దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇది చాలా అలవాటు అన్నమాట. మంచిగా వేడి నీళ్ళు అయితే పోసేసుకొని ఇంకా తాగేసేయడమే. ఫస్ట్లో చాలా చాలా ఇబ్బందిగా అనిపించేది, తాగాలంటే ఒక నరకంగా అనిపించేది అనమాట. చెప్పాలంటే అది అలవాటు లేదు కదా మనకు టేస్ట్ అనేది. సో దాదాపు ఒక వన్ వీక్ నాకు పట్టిందనమాట. వన్ వీక్ తర్వాత నుండి అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో తాగితే. ఇది లేకపోతే ఇంకా నాకు మార్నింగ్ ఇంకా ఆ రిఫ్రెషింగ్ ఫీల్ ఉండదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఈరోజు సండే వ్లాగ్ అండి. ఇది సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు ఇంకా చికెన్ మటన్లు ఏం తీసుకొచ్చుకోలేదు, ఎందుకో ఎగ్సే తినాలనిపించింది. సో ఈ మధ్యలో కొంచెం తిన్నామన్నమాట, అందుకే ఇంకా తినాలనిపించలేదు. ఇంకా అమ్మేమో ఇక్కడ నెత్తళ్ళు ఉంటాయి కదండి, ఎండు నెత్తళ్ళు, సో ఆ కర్రీ చేస్తుంది. నేనేమో ఇక్కడ ఎగ్తోని కొంచెం పలావ్ చేసుకుందాం, బిర్యానీ అంటారు కదా, సో కుక్కర్లో చేసుకుంటాం కదా, సో అదైతే చేస్తున్నాను అన్నమాట. సో నాకు చాలా ఇష్టం ఇది, నేను చాలా చాలా సార్లు చేశాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు బాస్మతి రైస్తోని వైట్ రైస్తో చేస్తాను కదా, సో ఫర్ ఏ చేంజ్ కొంచెం మనం తినే ఫుడ్ కొంచెం హెల్తీగా అంటే బ్రౌన్ రైస్తో చేద్దాం అనేసి అనుకున్నాను. బ్రౌన్ రైస్ ఇంకా క్లారిటీగా నాకు తెలియలేదండి, ఎన్ని వాటర్కి ఎన్ని విజిల్స్ పెట్టాలనేసి క్లారిటీగా తెలియలేదన్నమాట. కొంచెం మెత్తగా అయింది, బట్ అది కొంచెం మారిపోతుంది కదా, నేను వేడి వేడిగా తింటున్నాను కాబట్టి నాకు అట్లా అనిపిస్తుంది. బట్ టేస్ట్ మాత్రం ఆసమ్గా ఉండింది. సో ఒకటే ఏంటంటే మనం బాస్మతి రైస్తో తిన్న టేస్ట్ అది వేరే ఉంటుంది. సో ఇది కొంచెం అంతే, లేకపోతే ఇంకా మసాలా ఫ్లేవర్స్, కారం, ఉప్పు ఇవి చాలా చాలా బాగా పట్టాయన్నమాట. సూపర్గా ఉండింది. ఇంకా రెడీ అయిపోయాను తినేసిన తర్వాత. ఇక్కడైతే మేము ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్తున్నాం అన్నమాట. మా తెలిసిన వాళ్ళే, మా అత్తమ్మ వాళ్ళు, వాళ్ళ కొడుకుది ఈరోజు reception. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది ఈవినింగ్ టైంలో అండి, మేము ఫైవ్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఎప్పుడైనా రిసెప్షన్స్ నైటే ఉంటాయి కదా. సో మెల్లగా ఇంకా మధ్యాహ్నం పడుకొని కాసేపు ఫ్రెష్ అయిపోయి ఇంకా మంచిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇక్కడైతే మాకు ఆ రోజు సండే కదండి, మార్కెట్ ఉంటుంది. సో మార్కెట్ వాళ్ళు వస్తున్నారు, ఇంకా అప్పుడప్పుడే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మ కూడా వెజిటేబుల్స్ ఇంకా తీసుకొచ్చింది అనమాట. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అనేసి తీసుకొచ్చింది. సో ఇక్కడైతే ఇంకా మార్కెటే కదండి దగ్గరే అనేసి ఇంకా అమ్మ వెళ్ళి ఈ మల్లెపూలు అయితే తీసుకొచ్చింది అనమాట. సమ్మర్ అంటే చాలు మల్లెపూలే కదండి. సో ఆ ఫీల్, ఆ స్మెల్, ఆ వైబ్ ఏ పర్ఫ్యూమ్స్కి రావు. సో మల్లెపూలు పెడితే చాలు పది మందికి స్మెల్ వస్తుంది, చాలా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో నాకు చాలా ఇష్టమైన పూలు అనమాట ఇట్లా పెట్టుకోవడంలో, మాల కట్టి ఇట్లా అల్లుకోవడంలో నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. మంచిగా అంటే సమ్మర్ కాబట్టి అంత వెలుగే ఉంది, లేకపోతే ఇప్పటి ఈ పాటికి చీకటి అయిపోయేది, మనకు కూల్ కూల్గా ఉండేది వింటర్లో. సో సమ్మర్ కాబట్టి అట్లా అనిపిస్తుంది. ఫైవ్ థర్టీకి అట్లా మేము ఇంకా ఆటోలో ఉన్నామన్నమాట. వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ మా అన్నయ్య కలిస్తే అమ్మ డాడీ అయితే ముచ్చట్లు పెడుతున్నాము. పక్కకి ఇట్లా ఈయనే అండి పెళ్లి కొడుకు. సో వైట్ డ్రెస్ వేసుకున్నాడు కదా, తనే అనమాట పెళ్లి కొడుకు. సో వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఫోటో దిగుతున్నాడు. ఇక్కడ మా అన్నయ్య, మా అమ్మ, మా డాడీ ముగ్గురు కలిసి చిన్నగా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. డెకరేషన్ కూడా చాలా బాగుండింది, నాకైతే భలే నచ్చేసింది ఇట్లా లవ్ సింబల్లో అట్లా పెట్టేసరికి. సో ఇక్కడైతే నేను మా చిన్నక్క కొంచెం ఇక నాకు వీడియో తీసుకోవడమే ఉంటుంది కదా, మంచిగా అందరినీ క్యాప్చర్ చేయాలనిపిస్తుంది ఇక్కడికైనా ఇట్లాంటి ఫంక్షన్. ఇక్కడ కోడిని పట్టుకున్న అతను కూడా నాకు అన్నయ్యే.
లేనప్పుడు సో
సో అన్నయ్య మళ్ళీ పలకరిస్తాడు, మంచిగా మాట్లాడతాడు అనమాట. సో రేర్లీ కలుసుకుంటూ ఉంటాం మేము. సో అక్కడ ఏదో మాట్లాడుతున్నాడు వీడియో తీస్తుంటే, అందరినీ ఇంకా తీయాలని నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. మా చిన్నోడు చూసారా, కోడిని పట్టుకొని ఇంకేదో ఆడిస్తాడంట, ఏదో తినిపిస్తాడంట. తన చేతిలో అదే చింతపండు చాక్లెట్ ఉంది కదా, తినిపిస్తాడంట. సో చూసారా, వీడియో చూసుకుంటూ మాట్లాడుతున్నాడు అనమాట. సో ఎప్పుడు స్మైలింగ్ ఫేస్ అనమాట తనది. ఇంకా నెక్స్ట్ ఇంకా అందరూ రెడీ అయిపోతున్నారు. అక్కడ చూసారా మా వదిన హాయ్ చెప్తుంది. సో అందరికీ తెలిసే ఉంటుంది, నేను మొన్నటిదాకా వీడియోస్ షేర్ చేశాను కదండి. మా స్నిగ్ధ పాపవి ఇయర్ రింగ్స్ది వీడియోస్ అందరూ చూసే ఉంటారు, షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఫుల్ వీడియో మంచిగా పోస్ట్ చేశాను. సో ఇక్కడ మా అల్లుడు మంచిగా రెడీ అయిపోయాడు. సో ఎందుకంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఆ అవతారం అంతా చేంజ్ అయిపోతుంది అనమాట, అందుకే మంచిగా ఫొటోస్ అయితే తీపిస్తుంది. ఇంకా పిల్లలు అంతే కదా, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ మంచిగా అంటే ఆ ఫీల్ పోతుంది అన్నమాట, అంత ఆడేసుకుంటారు కదా. ఇక్కడ మా కొడుకు అన్నమాట, అక్క వాళ్ళ కొడుకు, తెలిసిందే చాలామందికి, నేను వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మా హీరో చూసాడా, మా హీరో మా చిన్నోడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా చిన్న మా బ్రో అనమాట. సో చిన్నగా ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము మెల్లిమెల్లిగా. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాకముందే ఆ స్టేజ్ మాకే కదండి. సో మేమే మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎన్ని తీసుకున్నాము అసలు మాకే తెలియదు. బ్యాక్గ్రౌండ్ బాగుంటే చాలా ఫొటోస్ అందంగా అట్రాక్టివ్గా అనిపిస్తాయి. సో అందరం వచ్చేసామన్నమాట. అంటే మెల్లిగా మాకు దగ్గర ఉన్న వాళ్ళమైతే ఉన్నాం ఇప్పుడు. ఇంకా ప్రజెంట్లీ ఎక్కువ రాలేదన్నమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఇంకా నిండిపోయారనమాట జనాలు అయితే చాలా చాలా మంది వచ్చారు. ఇక్కడ మెల్లిగా ఇంకా ఫంక్షన్ మెల్లగా స్టార్ట్ అయిపోవడానికి వచ్చేసింది. మా చిన్నోడు చూసారా, అదేదో కొనుక్కున్నాడండి, మేకప్ అని ఉంది కదా దాన్ని, అది కుర్కురే అనమాట ఏదో సంథింగ్, అందులోకి ఇది రింగ్ వచ్చిందనమాట. నాకు భలే అనిపించింది, మంచిగా రింగ్ వచ్చేసింది అనేసి తీసుకొచ్చి నాకే ఇచ్చాడు. అసలు ఉంటే అసలు సరదాగా అస్సలు ఇవ్వరు కదండి.
చిన్నపిల్లలు ఏదైనా.
ఈ చిన్నోడైతే వచ్చి నాకే ఇచ్చాడు అనమాట, పెట్టడానికి కూడా వచ్చాడు. బట్ నాకు అది వేలికి పట్టలే అనేసి నేను తీసి మళ్ళీ పెట్టుకుంటున్నాను. సో మా ఇద్దరికి మంచి ఎఫెక్షన్ ఉంటుంది అసలు, నన్ను చూస్తేనే దగ్గరకు వచ్చి మంచిగా ఆ ఫీల్ ఉంటుంది అనమాట. నాకు కూడా చాలా చాలా ఇష్టం. సో మేము మంచిగా ఆడుకుంటాం అన్నమాట ఇద్దరం. సో ఆ ఫీల్ బాగుంటుంది, అత్త అల్లుళ్ళ బాండింగ్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే స్టేజ్ మీదకి వచ్చేసారు. మంచి సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి వెనకాల. అసలు ఎంత బాగుండిందో సాంగ్ అంటే, కొన్ని సాంగ్స్ ఇప్పుడు ఉన్నాయి కదండి మనకు మెలోడీ సాంగ్స్, కొత్త కొత్త బుజ్జి తల్లి సాంగ్, ఇవన్నీ మంచిగా ప్లే చేశారనమాట. వాళ్ళకు కూడా ఫీల్ వచ్చి సో మంచిగా ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటూ దండలు వేసుకోవడం కానీ అంత ఫొటోస్ వైబ్ బాగుంటుంది కదా. సో ఇప్పుడు ఇప్పుడు వస్తున్నది ఏంటంటే మంచి మంచిగా వెనకాల ప్లే అవుతుంటే ఇట్లా చేసుకోవడం సూపర్ ఫీలింగ్ అనమాట.
ఇంకా
మెల్లమెల్లిగా ఫొటోస్ అయితే మెల్లగా తీసుకుంటున్నారు. ఇంకా అందరూ బంధువులు వస్తుంటే మెల్లగా మాటలు వాళ్ళతో దిగడాలు, ఇంకా అవి ఇవి ఒకటి ఉంటాయి కదా reception అంటే, ఇంకా అంతే. సో మంచిగా పెళ్ళిలో ఉన్నంత ఆ ఫీల్ ఉండదు కదండి. పెళ్ళిలో అంటే హడావిడి హడావిడిగా సరిపోతుంది, జరిగిపోతుంది. ఈ reception అనుకోండి ఫొటోస్ సెక్షన్, ఇంకా మొత్తం ఫొటోస్ కోసమే తీసినట్టు జరుగుతుంది అసలు reception అయితే. సో అందరూ ఇంకా తీసుకోవడమే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు అనమాట, వాళ్ళిద్దరి అన్న చెల్లెలు.
తన వచ్చేసి
సో ఇక్కడ యూట్యూబ్ కోసం వీడియో తీస్తున్నానని చెప్తే హాయ్ చెప్తుంది. తను ఫస్ట్ టైం యూట్యూబ్లో కనిపించడం, ఎప్పుడు కనిపించలేదు. సో అందుకే హాయ్ చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకా పక్కకే సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి కదా, మంచిగా నేనే ప్లే చేస్తున్నాను మంచి కొత్త కొత్త సాంగ్స్. ఇంకా అన్నం దగ్గరికి వచ్చేసాము తినడానికి. ఇంకా మా వదిన వాళ్ళ డాడీ అనమాట, చూసారా మంచిగా వీడియో ఆన్ చేయగానే మంచిగా ఎక్స్ప్రెషన్ మంచిగా అనిపిస్తుంది నాకు. సో అందరైతే మా ఫ్యామిలీలో చాలా సరదాగా ఉంటారండి, భలే అనిపిస్తుంది, అందరం మంచిగా ఉంటాము. సో ఒకరైతే అన్నం వడ్డిస్తున్నారు, ఒకరు కూర, ఇంకా మా వాళ్ళే మా వాళ్ళే ఉంటారు అనమాట ఇక్కడ అందరూ. సో ఇక్కడైతే తినేస్తున్నాం అనమాట. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది, వెళ్దాం అనేసి అనుకున్నాము, బట్ ఇంకా వెళ్ళలేకపోయామన్నమాట. కొంచెం కుదరలేదు ఇంకా వెళ్దామంటే నైట్ ఆటోలు అవన్నీ కష్టమైపోయాయి, అందుకే నెక్స్ట్ డే వెళ్ళాము. సో ఇక్కడైతే తినేస్తున్నాము కొంచెం చూసారా. ఇంకా మా డాడీ వాళ్ళ గ్యాంగ్ అయితే లేరు, సో డాడీ మామయ్య వాళ్ళు లేరు, ఇంకా మా బ్రో వీళ్ళందరూ వచ్చేసారన్నమాట. సో వీళ్ళు ఇంకా వడ్డిస్తున్నారు, మెల్లమెల్లగా షిఫ్ట్ అవుతూ ఉంటారు, వాళ్ళు తినే టైంకి వీళ్ళు, వీళ్ళు తినే టైంకి వాళ్ళు, అట్లా షిఫ్ట్ అవుతూ ఉంటారన్నమాట. ఇంకా అందరికైతే మా బ్రో వడ్డిస్తున్నాడు, చిల్ చిల్ అని అనుకుంటా. ఇక్కడైతే భలే సరదాగా గడిచిపోయింది అసలు, ఎంత తొందరగా గడిచిపోయిందో అసలు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో గడిచిపోయినట్టు అనిపించింది నాకు, భలే అనిపించింది, సరదాగా సరదాగా గడిచిపోయింది ముచ్చట్లు పెట్టుకుంటూ, సాంగ్స్ అయితే వెనకాల ప్లే అవుతూ ఉంటే. సో ఇట్లా జరిగిందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఆ రోజు అసలు వంటలు ఏం పెట్టారో చెప్పనే లేదు. So mutton curry and sambar, వంకాయ ఆలుగడ్డ, పెరుగు, ఇంకేదో పెట్టారనమాట, అంత గుర్తులేదు. ఇంకా బోటీ కర్రీ, సో ఇవి పెట్టారు, ఇవి మాత్రమే నాకు గుర్తున్నాయి అన్నమాట. ఇంకా బోటీ అయితే వేస్తున్నాడు మా బ్రో వచ్చేసి ఇక్కడ. సో తను వచ్చేసి మరదలు అవుతుంది అనమాట, తనతో ఏదో సరదాగా ముచ్చట్లు పెడుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళికొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు వచ్చేసి ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, భలే సరదాగా చేశారు, ఒక రెండు సాంగ్స్ ఏమో చేశారన్నమాట. సో ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. సో అంటే సాంగ్స్ వినబడాయి కదండి, అందుకే నేను ఇంక ఇట్లా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా ఫంక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే, అందరు వెళ్ళిపోయారు. ఇంకా నేను కాసేపు అట్లా రిలాక్స్డ్గా కూర్చున్నాను అనమాట. ఇంకా పక్కన ముచ్చట్లు అయితే పెడుతున్నాను. సో అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మా గ్యాంగ్ ఏమంటే ఫోటో దిగడానికి రెడీ అయిపోతున్నారు అనమాట. పిల్లలందరూ పడుకున్నారండి. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి అందరం ఒక ఫోటో తీసుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా లాస్ట్ అందరూ వెళ్ళాక ఫోటో తీసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఫొటోస్కి అయితే దిగుతున్నారు. సో లాస్ట్ మేము అందరం దిగాము. ఇక్కడ మా గ్యాంగ్, మా అన్నయ్యలు, పెద్దమ్మ అందరూ ఉన్నారనమాట. మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళకి గోల్డ్ది రింగ్ అనుకుంటా, సంథింగ్ రింగ్ పెట్టింది. సో ఇక్కడ అందరూ మన గ్యాంగ్ అయితే ఉన్నారు.
ఆల్మోస్ట్ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోయారు.
బట్ చాలామంది వచ్చారు, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, బాగానే మంది వచ్చారు. సో ఇక్కడైతే ఇంకా మెల్లిగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము లాస్ట్ కాబట్టి. ఇంకా మాతోనే ఎండ్. ఇంకా లాస్ట్కి ఏమంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కొన్ని ఫోటోస్ ఇట్లా స్టిల్స్ తీ పెట్టుకొని మంచిగా తీసుకుంటారు కదా, ఒకటే బ్యాలెన్స్ అనమాట. అవన్నీ ఇంకా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంతే Reception వీడియో అయితే. ఇక్కడైతే అందరం మేము ఒక ఫొటోస్ మెల్లగా తీసుకుంటున్నాము. ఇంకా మా గ్యాంగ్, మేము మా బ్రోస్, సిస్టర్స్, ఈ గ్యాంగ్ అయితే ఇంకా లాస్ట్కి అయితే ఒక ఫొటోస్ అయితే తీసుకోవాలన్నమాట. సో మెల్లిగా డాడీ, అమ్మ వీళ్ళందరూ ఎవ్వరు తీసుకోలేదండి. మేము ఇంకా లాస్ట్లో తీసుకుందాం అనేసి ఇంకా మేము తీసుకోలేదన్నమాట. సో భలే మెరుస్తున్నాయి కదండి చీరలు, అసలు ఈ లైటింగ్కి భలే సెట్ అయిపోయింది అసలు. చాలా బాగా వచ్చింది వీడియోస్ అయినా ఫొటోస్ అయినా. అందరూ మంచిగా ఫొటోస్ తీసుకున్నాం. నా ఫోన్లో కూడా చాలా బాగా వచ్చింది క్లారిటీగా, ఫొటోస్ సూపర్గా వచ్చాయన్నమాట. సో ఇంకా ఇంకా మేము అమ్మ నేను తీసుకున్నాం, డాడీ మిస్సింగ్. సో డాడీతో కూడా మెల్లగా తీసుకున్నాం అన్నమాట. సో ఫంక్షన్ అంటే తెలిసిందే కదండి, పక్కన కొంచెం
వీడియో వీడియో. మీరు ఇద్దరు దిగరు చిన్న, ఒకరు అటు ఉండాలి, ఒకరు ఇటు ఉండాలి. వదినా, అక్క, బుజ్జక్క, ఇది గర్ల్స్ గ్యాంగ్, గర్ల్స్ గర్ల్స్. ఆయన తప్పదు కదా అక్క, ఇప్పుడు ఉండాల్సిందే.
ఇంకా ఫంక్షన్ అంటే చాలు ఫొటోసే మెయిన్ ఇంపార్టెంట్. మంచిగా ఫొటోస్ తీసుకున్నామా లేదా అనేది. ఇక్కడ మా స్నిగ్ధ బాబుతోనే కాసేపు మాట్లాడుతున్నాను, స్కూల్ మిస్ అయిపోతుందట, ఆ విషయాలే అడుగుతున్నాను, చెప్తుంది. ఇంకా మా డాడీ కూడా వచ్చాడనమాట. తెలిసిందే కదా ఫంక్షన్ అంటే కొంచెం వేరే వేరే ఉంటాయి కదండి. సో వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. మెల్లగా ఇప్పుడు వచ్చి ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారన్నమాట.
సో ఇంతే. ఇంకా ఫొటోస్ అయితే లాస్ట్ అయిపోయినంటే ఇంకా వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వరకే తీసుకుంటారన్నమాట. ఇంతే ఇక్కడ వీడియో అయితే ఇంతే అండి. అంటే ఇంకా తీసుకున్న తర్వాత చెప్పాను కదా మేము వెళ్ళలేదు, ఇంకా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే వెళ్దాం అనేసి ఇట్లా జరిగింది. ఇంకా ఇక్కడ కూడా ఉండలేదు, ఇంకా పెళ్ళిళ్ళు అంటే హడావిడి హడావిడి ఉంటుంది కదండి. సో మంచిగా మామయ్య వాళ్ళ ఇంటికి పోయి కాసేపు అక్కడ పడుకొని వెళ్ళిపోదాం అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాము. రాగానే అత్తమ్మ ఇక్కడ వాటర్ మిలన్ ఇస్తే తినుకుంటూ ముచ్చట్లు ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సో ఇట్లా జరిగిందండి ఈరోజు వ్లాగ్ అయితే. సో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి మరి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయాలని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. Thank you for watching all. Bye guys, take care.